ప్రభుత్వం మా జీతాలు మాకు చెల్లించాలంటూ అమలాపురం కలెక్టరేట్ వద్ద విఏఓలు ధర్నా చేపట్టారు. జిల్లా నలుమూలల నుండి కలెక్టరేట్ వద్దకు భారీగా విఏఓలు చేరుకొని ఈ ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు కృష్ణవేణి మాట్లాడుతూ కొన్ని యానిమేటర్లను విధుల నుండి తొలగిస్తున్నారని, తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. జీతాలు ఇవ్వకపోతే వారి కుటుంబాలు ఎలా పోషించుకుంటారని, ఏ ప్రభుత్వం వచ్చినా మాకు అన్యాయం చేస్తున్నారంటూ ప్రభుత్వంపై కృష్ణవేణి మండిపడ్డారు.
అన్ని కలెక్టరేట్ల దగ్గర డ్వాక్రా వెలుగు యానిమేటర్లు నిరసన దీక్షలు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ప్రధానమైన డిమాండ్లు, వాళ్ళకి ఎనిమిది నెలలుగా వేతనాలు రాక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. రెండవది, కాల పరిమితి సర్క్యులర్ తీసుకొచ్చి మూడు సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళని తొలగించవచ్చు అని చెప్పి గత ప్రభుత్వాలే ఆ సర్క్యులర్ తీసుకొచ్చింది. కూటమి ప్రభుత్వం వస్తే ఆ సర్క్యులర్ రద్దు చేస్తామని చెప్పి చెప్పారు. కానీ నేటికి ఆ సర్క్యులర్ రద్దు చేయలేదు. పైగా ఎనిమిది నెలలు పెండింగ్ ఉండి గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు సంక్రాంతి నూతన సంవత్సర వేడుకలు బాగా జరుపుకోండి అని చెప్పారు. కానీ ఇవాళ ఎనిమిది నెలల నుంచి వేతనాలు పెండింగ్ ఉంటే ఏ రకంగా వీళ్ళు వేడుకలు జరుపుకుంటారు, వాళ్ళ కుటుంబాలు ఎలాగా పోషణ వెళ్తుందని చెప్పేసి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక చోట్ల వేధింపులకు తొలగింపులకి పాల్పడుతా ఉన్నారు డ్వాక్రా యానిమేటర్లని. తొలగించిన వాళ్ళందరినీ కూడా విధుల్లో తీసుకోవాలని చెప్పేసి, అలాగే రకరకాల యాప్లు ఇవాళ సెల్ ఫోన్ కి వ్యక్తి వర్క్ కు మించి సెల్ ఫోన్ ఇచ్చి, పనిచేయని సెల్ ఫోన్లు ఇచ్చి ఇవాళ అనేక రకాలైన యాప్లు వేస్తా ఉన్నారు. రాత్రి పెడతారు, ఉదయమే మీరు సర్వేలు చేసేయండి, అవి చేసేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ రకంగా ఈ రోజు తీవ్రమైన పని ఒత్తిడి కూడా జరిగింది ఉంది. కాబట్టి ఈ పని భారాన్ని తగ్గించాలని, నాణ్యమైన సెల్ ఫోన్లు ఇవ్వాలని, రీఛార్జ్ చేయాలని, ఎవరైతే డ్వాక్రా మన వెలుగు యానిమేటర్లకి గ్రామ సంఘాల నుంచి ఇచ్చే వేతనం ఏదైతే ఉందో ఆ వేతనాన్ని డైరెక్ట్ గా వివోఎల్ అకౌంట్లకి వేయాలని చెప్పేసి కూడా ఇవాళ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే పెండింగ్ లో ఉన్న ఎనిమిది నెలల వేతనాలు చెల్లించాలి. లేదంటే మాత్రం భవిష్యత్తులో మేము చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
అండి, నేను గత సంవత్సరం గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వివోఏగా పనిచేస్తా ఉన్నాను. మండలాల నుంచి జిల్లాలకి, జిల్లాల నుంచి వివోలకి, వివోల్లో ఉన్న గ్రామ సంఘాల తీరీలో మేము చాలా కష్టపడుతున్నామండి. కానీ పని అయితే చేస్తున్నాం, కానీ పనికి తగ్గ వేతనం ఈ రోజు వరకు మేము తీసుకోలేదు. అలాగే మాపై వస్తున్న ఒత్తిడి రాజకీయంగా అయితే మేము చాలా ఒత్తిడికి గురవుతూ ఉన్నాము. ప్రతి సంవత్సరం ఐదు సంవత్సరాలకు ఒకసారి పార్టీ మారేటప్పుడల్లా మేము చాలా ఒత్తిడికి గురవుతూ ఉన్నాము. ప్రతి యానిమేటర్ కూడా అనారోగ్యాల పాలు కూడా అవుతున్నామండి. కానీ మమ్మల్ని ఇప్పటి వరకు గుర్తించలేదు. ఈ స్థాయిలో మేము ఉన్నామంటే గత ఇన్ని సంవత్సరాలుగా డ్వాక్రా సంఘాలు అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, స్వయం సహాయక సంఘాలపై పనిచేస్తున్న మేము ఎటువంటి ఆర్థికంగా మేము స్వలంబనకు తీసుకోకపోయినా స్వలంబన కార్యక్రమాలు అయితే మేము చాలా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నామండి. మేము చేసే డిమాండ్ ఏంటంటే మాకు పది నెలల నుంచి ఇచ్చే ఎనిమిది వేల రూపాయలు ఇవ్వలేదండి. గత ప్రభుత్వంలో గ- గత ప్రభుత్వం ఎనిమిది వేల రూపాయలు అంటే ముందు మాకు మూడు వేల రూపాయలు జీతం అండి. ఆ జీతమైన గ్రామ సంఘాలకు వచ్చేది. వాళ్ళని బలోపేతం చేస్తూ వచ్చామండి.
నా పేరు కోట శ్రీనివాసరావు, రామచంద్రపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ని. మరి ఈరోజు ఏదైతే ఏ అయితే తమ సమస్యలపై మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చున్నారో, మరి వీళ్ళ న్యాయమైనటువంటి సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. మరి ఏదైతే వాళ్ళ శాలరీ ఏదైతే జీతం ఉందో, మరి సాలీ సాలని జీతాలతో గ్రామాల్లో అనేక కష్టాలు పడుతూ ఉన్నటువంటి ఈవీఎల్, అలాగే సాలీ ఎనిమిది నెలలుగా శాలరీ జీతాలు లేక ఎన్నో కష్టాలు పడుతున్నటువంటి వీరిని ఎన్నో కష్టాలు పడుతున్నారు. అలాగే వీరిని కొంతమందిని ఉద్యోగం నుంచి తొలగించినటువంటి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, అలాగే ఏదైతే వీళ్ళ జీతభత్యాలు ఉన్నాయో వాళ్ళ సొంత అకౌంట్లకే ఆ జీతభత్యాలు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళ న్యాయమైనటువంటి కోరికలన్నీ కూడా ప్రభుత్వం వెంటనే స్పందించి మీరు న్యాయమైనటువంటి కోరికలు న్యాయమైనటువంటి కోరికలు.
నేను ద్వారపూడి గ్రామంలో ద్వారపూడి గ్రామంలో వివోఏగా పనిచేస్తున్నానండి. నేను పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను అక్కడ. ఇప్పుడు మేము ఇలా ధర్నాని రోడ్డు ఎక్కడానికి కారణం ఏంటంటే మాకు ఎనిమిది వేల వేతనం వేశారండి. ఆ ఎనిమిది వేల వేతనం కూడా గత ప్రభుత్వం నుంచి అయినా ఈ ప్రభుత్వం నుంచి అయినా ఎప్పుడు మేము చేసి ఉద్యోగం చేస్తున్నాం, కానీ మాకు సరిగ్గా సక్రమంగా అయితే వేతనాలు రావట్లేదండి. దానికోసం ఇవాళ మేము ధర్నాలు దిగాం. మా ముఖ్యమైన డిమాండ్లు ఏమిటంటే మాకు ఆరు నెలల బకాయి వేతనాలు చెల్లించాలండి. అవి చెల్లించాలని చెప్పి మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. మూడు సంవత్సరాల కాల పరిమితిని వెంటనే రద్దు చేయాలండి. అలాగే మా వాళ్ళు ఎవరైతే మా వివోఎల్ని ఎవరినైతే అక్రమంగా తొలగించారో అక్రమంగా తొలగించిన వారిని రాజకీయ వేధింపులు లేకుండా మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నామండి.
ఎనిమిది వేల వేతనాన్ని, అక్రమ తొలగింపుల్ని.